Parvathipuram Manyam జిల్లా గరుగుబిల్లి మండలం తోటపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కురుపాం ఎమ్మెల్యే తోయక.జగదీశ్వరి ఆధ్వర్యంలో జనసేన ఇన్ఛార్జ్ కడ్రక మల్లేశ్వరరావు అధ్యక్షతన ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచం మొత్తంలో హిందువులు ఎంతో పవిత్రమైన ప్రసాదంగా భావించే తిరుపతి లడ్డును గత వైసీపీ ప్రభుత్వ పాలకులు అపవిత్రం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా కురుపాం నియోజకవర్గంలో పూర్వం నుండి చిన్న తిరుపతిగా పేరుగాంచిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పసుపు కుంకుమ గంధంతో శుద్ధి చేశామని తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గంలోని 5 మండలాల కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసినటువంటి దాన్ని ఈరోజు సంప్రోక్షణ చేయడం జరిగింది. ఎందుకంటే గత పాలకులు మరి లడ్డూలో ఏదైతే నెయ్యికి బదులు వేరే జంతువులకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో లడ్డు దగ్గర కొవ్వు పదార్థాలు కలిపారో దానికి సంబంధించి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర మరి తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరు కలిపి ఈరోజు తోటపల్లి దేవస్థానం ముందర దేవుని సన్నిధిలో మరి బిందెలతో నీరు పోసి దేవుని దగ్గర గతంలో చేసినటువంటి తప్పులు కూడా తుడుచుకుపోవాలని ఈరోజు ఈ కార్యక్రమం అభిషేకం చేయడం జరిగింది.